గా ఉన్న మార్కెట్లో కూడా రాకెట్లా దూసుకెళ్లే ఐడియాలు ఏమైనా ఉన్నాయా? మీరు ప్రొఫెషనల్ ఇన్వెస్టర్లా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? ఇలాంటి అన్ని సమాధానాలు తెలుసుకోవడానికి జాయిన్ అవ్వండి మీ అభిమాన అనలిస్ట్ శేషు అంపెరాయని గారి దివాళీ స్పెషల్ వెబినార్ అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు. మరిన్ని వివరాలు మరియు రిజిస్ట్రేషన్ కోసం వెంటనే కాల్ చేయండి nine one double seven zero two nine zero six seven four nine.
Hello అండి, welcome to profit master. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం రెండు స్టాక్స్ గురించి పూర్తిగా అది కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి ఎలా ఉంటాయి ఏంటి అనే అంశాలు మాట్లాడుకుందాం. అయితే ఈ రెండు స్టాక్స్ రీసెంట్ హైస్ నుంచి దగ్గర దగ్గరగా ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా ఎక్కువ కూడా కరెక్ట్ అయినాయి అన్నమాట. ఇప్పుడు అనుకూలంగా ఉన్నాయా, కొనవచ్చా అనే అంశాలు మాట్లాడుకుంటాం మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఏంటి అంటే నిఫ్టీ గురించి మనం కూడా దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. నిఫ్టీ కానీ గమనిస్తే ప్రస్తుతానికి నేను వీడియో చేస్తున్న ఇంకా నేను వీడియో చేస్తున్న టయానికి మార్కెట్స్ క్లోజ్ కాలేదన్నమాట. Twenty five thousand three hundred below అంటే దగ్గర దగ్గర twenty five thousand two eighty దగ్గర twenty five thousand two eighty దగ్గర నిఫ్టీ ప్రస్తుతానికి ట్రేడ్ అవుతుంది. సో లాస్ట్ వీడియోకి ఇప్పటికి తేడా ఏంటంటే దగ్గర లాస్ట్ వీడియో నేను చేసిన టయానికి twenty four thousand six hundred అనమాట. అక్కడ నుంచి మార్కెట్స్ బాగానే పెరిగాయి. దగ్గర దగ్గర ఏడు వందల పాయింట్లు ఎనిమిది వందల పాయింట్ దాకా ర్యాలీ అనేది మనం చూసాము. సో ప్రస్తుతానికి మనం చూస్తున్నాం నిఫ్టీ గత మూడు నెలలుగా మూడు నాలుగు నెలలుగా ఇదే విధమైన మనం ప్రతి వీడియోలో కూడా మాట్లాడుకుంటున్నాము. సో ఒక రేంజ్లోనే ఉండే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నాము. సో అదే ఆ రేంజ్ కానీ గమనిస్తే హయ్యర్ సైడ్ ప్రస్తుతం నా లెవెల్సే అనమాట. అంటే twenty five thousand four hundred ఇప్పుడు దగ్గర దగ్గర అక్కడికి వచ్చేసింది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే లాస్ట్ మూడు ట్రేడింగ్ సెషన్స్లో గమనించ గమనిస్తే మనం ఎఫ్ఐఎస్ నుంచి కొంత బయింగ్ అనేది స్టార్ట్ అయింది. అంటే భారీగా బై చేయటం లేదు కానీ కొంత సెల్లింగ్ ఆగిపోయి బయింగ్ స్టార్ట్ అయింది. ఇదే కానీ కంటిన్యూ అయితే దీనికి తోడు మనకి దివాళీ సెంటిమెంట్ అనేది కొంచెం మన ఇండియాలో బాగా ఎక్కువగా ఉంటుంది. దివాళీకి ముందు చాలా వరకు మార్కెట్స్ బాగా పెరుగు పెరుగుతూ ఉంటాయన్నమాట జనరల్గా. సో ఆ సెంటిమెంట్ కూడా నెక్స్ట్ వన్ వీక్ మన మార్కెట్స్ మీద ఉండవచ్చు. కాబట్టి మార్కెట్స్ చాలా వరకు బై అండ్ డిప్స్గానే చెప్తాను. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు అనుకున్నట్టుగా ఎఫ్ఐఎస్ నుంచి అట్లీస్ట్ భారీ సెల్లింగ్ లేకుండా ఉంటే ఆ విధంగా సపోర్ట్ చేసినా కూడా వాళ్ళు అంటే వాళ్ళు సెల్లింగ్ ఆఫ్ అంటే పెద్దగా కొనాల్సిన అవసరం లేదు. వాళ్ళు సెల్లింగ్ ఆఫ్ చేస్తే డెఫినెట్గా మార్కెట్స్ ప్రస్తుతం ఈ లెవెల్స్ ఏదైతే ఉన్నాయో అంటే twenty five thousand four hundred ఆ లెవెల్స్ని దాటే అవకాశాలు కూడా మనకి ఉన్నాయి. టువర్డ్స్ న్యూ హైస్కి వన్ వీక్లోనే అంటే క్లోజర్గా ట్వంటీ సిక్స్ దాకా వెళ్ళొచ్చు కూడా. బట్ ఇదంతా కూడా ఏంటంటే డిపెండ్స్, అంటే ఎఫ్ఐఎస్ సెల్లింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేయకుండా ఉంటే చాలు మనకి మన మార్కెట్స్ ముందుకే వెళ్తాయి. ఇక డౌన్ సైడ్ పెద్దగా ఉండదండి. ఒకవేళ పడినా కూడా మళ్ళీ మండేనో ట్యూస్డేనో మార్కెట్స్ కిందకు వచ్చినా కూడా మళ్ళీ ఒకటి రెండు రోజులు కిందకు వచ్చినా మళ్ళీ బౌన్స్ అయ్యే అవకాశాలే ఉంటాయి. కాబట్టి బై అండ్ డిప్స్గా చెప్తాను. ఇది మార్కెట్ సంబంధించి. ఇక మన మెయిన్ సబ్జెక్ట్ అనమాట. మన సబ్జెక్ట్ ఏంటి అంటే ఇటు మార్కెట్స్ వీటి వీటన్నిటికన్నా ఏంటంటే ఒక మంచి బిజినెస్ని ఐడెంటిఫై చేయడము, అదేవిధంగా లాంగ్ టర్మ్కి త్రీ టు ఫోర్ ఇయర్స్ ఉండడము, సో ఒక మంచి రియల్ క్వాలిటీ ఇన్వెస్ట్మెంట్ లాగా మనం చేసుకొని నష్టాలు అంటే లాభం పక్కన పెట్టి నష్టాలు తగ్గించుకో తగ్గించుకుంటూ ముందుకు పోయేది మన కాన్సెప్ట్ అనమాట. సో అందులో భాగంగా ఈరోజు ఒక రెండు స్టాక్స్ని మనం సెలెక్ట్ చేసుకున్నాము. అందులో ఒకటి పీజీ ఎలక్ట్రోప్లాస్ట్. గతంలో ఈ స్టాక్ మనం చెప్పాము, తర్వాత చెప్పిన దగ్గర నుంచి బాగా పెరిగింది. అట్ the same time పడ్డం కూడా జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఈ స్టాక్లో హై నుంచి కరెక్ట్ అయిందనమాట. పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ అంటే ఇది వీళ్ళు ఏం చేస్తారు ఆల్రెడీ మనం గతంలో కూడా చెప్పాము, బ్రీఫ్గా మనం మాట్లాడుకుందాము. ఇదేంటి అంటే O D M, original design manufacture or దాంతోపాటు ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరర్ అనమాట. సో అంటే లైక్ మన కొన్ని కొన్ని కంపెనీస్ ఉన్నాయి, లైక్ అంబర్ ఎంటర్ప్రైజెస్ కావచ్చు, డిక్సన్ టెక్నాలజీస్ కావచ్చు. ఇవన్నీ కూడా మన ఇండియాలో కోవిడ్ తర్వాత ఏ విధంగా మనకి బాగా పెరిగాయో మీరు మీకు తెలిసిందే. ఇవి ఇప్పుడు చెప్తున్న కంపెనీస్ అన్నీ కూడా పూర్తిగా డొమెస్టిక్ మీద, ఏమాత్రం ఎక్స్పోర్ట్స్ కాకుండా డొమెస్టిక్, మరీ ముఖ్యంగా ఏదైతే పీజీ ఎలక్ట్రోప్లా ప్లాస్ట్ అయితే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ మన డొమెస్టిక్ ఎకానమీ మీద ఆధారపడిన కంపెనీ. దీనికి ఏంటి అంటే ఇప్పుడు సపోజ్ ఏసీ సేల్స్ బాగా పెరిగాయి అనుకోండి, ఆటోమేటిక్గా ఈ కంపెనీకి బెనిఫిట్ ఉంటుంది. అంటే ఏసీ బ్రాండ్ ఏదైనా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ బ్లూ స్టార్ అనుకోండి, బ్లూ స్టార్కి చేసి ఇచ్చేది వీళ్ళే. సో అటు ఏసీలు ఎయిర్ కండిషనే కాదు, తర్వాత వాషింగ్ మిషన్లో ఇండియాలో నెంబర్ టూ ఉందన్నమాట, సెకండ్ పొజిషన్లో ఉంది వాషింగ్ మిషన్స్ కంపెనీస్. మనం చూస్తున్నాం ఎల్జీ ఐపీఓ ఏ విధంగా ఉందో, అంటే విపరీతమైన క్రేజ్ అనేది చూస్తున్నాం. అంటే హోమ్ అప్లయన్స్కి చెందిన కంపెనీస్కి ఇక్కడ నుంచి రెవెన్యూస్ బాగా పెరిగే అవకాశాలు, అంటే కన్జ్యూమర్ స్పెండింగ్ అనేది బాగా ఎక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే రీసెంట్గా మనకు తెలిసిందే జిఎస్టీ పరంగా కొంచెం తగ్గించడం, అంటే దానివల్ల పెరుగుతాయని కాదు, ఏంటంటే మధ్యలో కొంత డల్గా ఉంది, తర్వాత ఇప్పుడు మళ్ళీ పుంజుకుంటున్న టైంలో గవర్నమెంట్ నుంచి కూడా ఒక సపోర్ట్ ఏంటంటే జిఎస్టీ కొంచెం తగ్గించింది. ఇదంతా కూడా ఏంటంటే సెంటిమెంట్ అండి. సెంటిమెంట్ అనేది ఎలా ఉంటుందంటే పెరుగు ఒకరు కొనడం స్టార్ట్ చేస్తే ఇంకా వాళ్ళ వెనకాల పది మంది కొనడం స్టార్ట్ చేస్తారు, ఈ విధంగా వాల్యూమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి అంటే కొంచెం ఈ కన్జ్యూమర్ స్పెండింగ్ అనేది బాగా ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. డెఫినెట్గా అదే అదే జరిగితే ఈ పీజీ ఎలక్ట్రోప్లాస్ట్కి మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఏసీలు కొనడం ఎక్కువైనా, తర్వాత వాషింగ్ మిషన్స్ కొనడం ఎక్కువైనా ఈ కంపెనీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే వీళ్ళు ఎలక్ట్రానిక్స్లో కూడా ఉన్నారండి. అంటే టీవీ అసెంబుల్ చేసి దాంట్లో కూడా ఉన్నారు. అయితే అది చాలా తక్కువ పర్సంటేజ్, థర్టీన్ పర్సెంటే ఉంది. అయితే వీళ్ళు అన్ని సెగ్మెంట్లో హయ్యెస్ట్ గ్రోత్ అదే ఉందండి. ఇంట్రెస్టింగ్గా హయ్యెస్ట్ గ్రోత్ అదే ఉంది, చాలా తక్కువ పర్సంటేజ్ ఉంది, హయ్యెస్ట్ గ్రోత్ ఉంది. బట్ ఏదేమైనప్పటికి కూడా సో అది పక్కన పెట్టినా కూడా ఓవరాల్గా ఇటువంటి కంపెనీస్కి ఏంటి అంటే వాల్యూమ్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, మార్జిన్స్ తక్కువ ఉంటాయండి. లాస్ట్ క్వార్టర్లో బాగా ఈ స్టాకు భారీగా పడింది. దానికి కారణం ఏంటి అంటే రెవెన్యూస్ అనుకున్నట్టుగా రాలేదు. థర్టీన్ ట్వంటీ వన్ క్రోర్స్ నుంచి క్రోర్స్ లాస్ట్ ఇయర్ ఉంటే ఇప్పుడు లేటెస్ట్గా, అంటే లేటెస్ట్ అంటే త్రీ మంత్స్ బ్యాక్ వచ్చిన రిజల్ట్స్ అనమాట, ఫిఫ్టీన్ not four crores వచ్చాయి. అంటే ఓవరాల్ గ్రోత్ ఉంది, అయినా కూడా ఈ గ్రో ఇటువంటిది కాదు. ఇంకా మార్కెట్ ఎక్స్పెక్ట్ చేసేదంటే ఇంకా రోబస్ట్గా ఉండాలి అని చూస్తుంది ఇటువంటి కంపెనీస్కి. ఫర్ ఎగ్జాంపుల్ దానికి ముందు మార్చ్ క్వార్టర్ కానీ గమనిస్తే థౌజండ్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ నుంచి వన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ క్రోర్స్కి రెవెన్యూస్ పెరిగాయి. అంటే ఎంత పెరిగాయి మీరు ఆలోచించండి. సో ఇటువంటి రెవెన్యూస్కి మార్కెట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది, బట్ దానికి అనుగుణంగా రాలేదండి. లాస్ట్ క్వార్టర్ బాగా రాలేదు, ఎందుకంటే మనకి ఎర్లీగా మాన్సూన్ వచ్చాయి. మీరు అబ్జర్వ్ చేస్తే మనకి మాన్సూన్ మాన్ ఎర్లీగా మాన్సూన్ ప్లస్ సమ్మర్ అనేది అంత అంటే ఎక్కువగా లేదు, నెంబర్ ఆఫ్ డేస్ ఎక్కువగా లేదనమాట. అది కూడా ఒక రీజను. బట్ ఏదేమైనప్పుడు కూడా ఇక్కడి నుంచి స్టాక్ని అయితే మనం స్లోగా బై చేయడానికి ప్రయత్నం చేయండి. డౌన్ సైడ్ రిస్క్ ఉన్నా కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్లస్ మనకి మళ్ళీ ఇంకా మూడు నెలల నాలుగు నెలల తర్వాత మళ్ళీ సమ్మర్ అనేది కూడా స్టార్ట్, I mean మనం వింటర్ నుంచి సమ్మర్కి ఎంటర్ అవుతాం కాబట్టి అప్పటికే ఆ లోపలే దీన్ని కొనిపెట్టుకుంటే, అంటే నెక్స్ట్ రెండు మూడు నెలల్లోనే స్లోగా అక్యుములేట్ చేసుకుంటే మళ్ళీ ఒక one year one and half ఇయర్లో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ని ఓవరాల్గా కొనుక్కోమంటాను, ఎక్స్పెన్సివే. ఇటువంటి కంపెనీస్కి వాల్యుయేషన్స్ని మీరు అంటే పీఈ ఎక్కువే ఉంటుందండి. పీఈ సిక్స్టీ వన్ పీఈ ఉంది, sixteen thousand five forty five దగ్గర మార్కెట్ క్యాప్ ఉంది. అయినా సరే మీరు కరెక్షన్స్లో కొనుక్కోవచ్చు. సో ఇటువంటి అంశాలన్నీ కూడా మనము దివాళీకి సందర్భంగా మనము ప్రతి ఇయర్ కూడా ఆన్లైన్ వెబినార్ ఇయర్కి ఒకసారి ముహూర్త్ ట్రేడింగ్, ముహూర్త్ ట్రేడింగ్ అంటే స్పెషల్ ట్రేడింగ్ ఉంటుందన్నమాట. సో ఫైనాన్షియల్ ఇయర్ అనమాట, మరి ముఖ్యంగా మన క్యాలెండర్ ప్రకారము. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఇయర్ మనం ఆన్లైన్ వెబినార్ కండక్ట్ చేస్తాం. ఈసారి అక్టోబర్ నైన్త్ ఆదివారం రోజు ఈవినింగ్ ఆరు గంటలకి కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వెబినార్కి హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. ముందుగానే రిజిస్టర్ రిజిస్టర్ చేసుకోండి, ఎందుకంటే లాస్ట్ మినిట్లో మాకు టెక్నికల్గా, మాకు కాదు మీ ఇద్దరికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలా అంటే వందల మంది వస్తారు కాబట్టి కాబట్టి ఏంటంటే ముందుగా రిజిస్టర్ చేసుకుంటే బెటరు. దీంట్లో ఏంటంటే కేస్ స్టడీ ఉంటుంది. ఓవరాల్గా ఒక భారీ మార్పు నెక్స్ట్ ఇయర్ నుంచి మన నెక్స్ట్ వన్ ఇయర్లో రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎటువంటి మార్పులు వస్తాయి సెక్టర్ పరంగా, తర్వాత ఎకానమీ పరంగా మాట్లాడుకుంటాము. దీంతోపాటు పొటెన్షియల్ ఎక్కడి నుంచి కూడా మనకి ఈ డల్ మార్కెట్లో కూడా పెరగడానికి అవకాశాలు ఉన్న సెక్టార్స్ ఏంటి, అందులో మంచి ఐడియాస్ ఏంటి అనే ఆన్సర్ కూడా మాట్లాడుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వెబినార్కి హాజరు కావడానికి ప్రయత్నం చేయండి.
అది వెబినార్స్కి సంబంధించి. ఇంకొక స్టాక్ విషయానికి వస్తే గణేష ఇకోస్పియర్ లిమిటెడ్. ఇదేంటి అంటే వేస్ట్ మేనేజ్మెంట్లో ఉన్నారనమాట. ఇది కూడా రీసెంట్గా టూ ఫోర్ ఎయిట్ ఫోర్ నుంచి బాగా కరెక్ట్ అయింది. ఇదైతే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట కరెక్ట్ అయింది. దగ్గర దగ్గరగా సిక్స్టీ పర్సెంట్ ఈ స్టాకు కరెక్ట్ అయింది. ప్రస్తుతానికి కానీ గమనిస్తే one thousand two twenty six దగ్గర ప్రస్తుతానికి ఈ స్టాక్ ఉంది. ఇది వాల్యుయేషన్స్ పరంగా ఓకేనండి. రీసెంట్ కరెక్షన్ తర్వాత బాగా మనకి అందుబాటులోకి వచ్చింది. త్రీ థౌజండ్ ఎయిట్ ట్వంటీ అంటే three thousand eight hundred crores market cap valuation. P E కానీ గమనిస్తే థర్టీ సిక్స్ పిఈ, ఇవన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఎందుకు పడింది ఏంటి అంటే అంటే చెప్పాలి అంటే అగైన్ మొన్న నెంబర్స్ బాగా రాలేదు, బాగా కాదు, లాస్ట్ ఇయర్ ఎంత ఉన్నాయి సేమ్ అంతే అదే విధంగా ఉన్నాయి. సో కంపెనీ మేనేజ్మెంట్ కూడా ఏంటి అంటే నెక్స్ట్ ఒక వన్ ఇయర్కి పెద్దగా గ్రోత్ అయితే ఉండదు అని చెప్తూనే ఉన్నారు. అయినా సరే ఏంటి అంటే ఈ ఇక వీళ్ళ బిజినెస్ మోడల్ విషయానికి వస్తే ఏంటంటే PET bottle PET PET bottle recycling company అనమాట. ఇండియాలో ఇది చాలా పెద్ద కంపెనీ. పెద్ద కంపెనీ అంటే దగ్గర టర్న్ ఓవర్ కానీ గమనిస్తే దగ్గర పదిహేను వందల కోట్ల టర్న్ ఓవర్, ఇండియాలో సెకండ్ లార్జెస్ట్ కంపెనీ అనమాట పెట్ బాటిల్ రీసైక్లింగ్లో. సో చాలా చిన్న కంపెనీస్ చాలా ఉన్నాయనుకోండి, ఆర్గనైజ్డ్గా ఉన్న వాటిలో ఇది పెద్ద కంపెనీ అనమాట. సో అయితే ఈ రీసైక్లింగ్ అనేది మనం చూస్తున్నాం మన ఇండియాలో ఈ పెట్ బాటిల్స్ కన్జంప్షన్ అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం చిన్న ఫంక్షన్కి వెళ్ళినా ఏదన్నా చిన్న చిన్న పెద్ద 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 ఫంక్షన్స్ అని కాదు, వెళ్ళినా కూడా మనం వాటర్ బాటిల్ని మనం ఒకప్పుడు లీటర్ ఉండేది, హాఫ్ లీటర్ అయిపోయింది. సో హాఫ్ లీటర్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్కి వచ్చేసింది. ఈ విధంగా మనం బాగా విపరీతంగా వాడకం అనేది జరుగుతూ ఉంది మన ఇండియాలో. సో not only అటు మంచినీళ్ళనే కాదు, మనం చూస్తున్నాం కూల్ డ్రింక్స్ కానివ్వండి అన్నీ కూడా పెట్ బాటిల్స్ ద్వారానే మనం తీసుకుంటున్నాం అనమాట. సో ఈ గ్రోత్ అయితే డెఫినెట్గా పెట్ బాటిల్ కన్సంప్షన్ అనేది మన ఇండియాలో పెరుగుతూ ఉంటుంది. అయితే దాన్ని మనం అంటే ఎన్విరాన్మెంట్ పరంగా మనం కాపాడుకోవాలి అంటే వాడకూడదు అటువంటి, బట్ అయినా కూడా మనం చేయాల్సింది మనం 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 అంటే అందరం అంటే మనం అనుకున్నా కూడా మనం చేయలేం. అటువంటి పరిస్థితులు ఏంటంటే ఎటువంటి కంపెనీస్ ఏంటంటే దాన్ని రీసైకిల్ చేసి మళ్ళీ ఆ పెట్ బాటిల్ రీసైకిల్ చేసి దాన్ని అటు ఎన్విరాన్మెంట్కి హాని కాకుండా చేస్తూ ఉంటాయి. అందులో భాగంగా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా బాగా ఎంకరేజ్ ఉంటుంది ఇటువంటి కంపెనీస్కి, అది కూడా ఒక పాజిటివ్ అంశము. అయితే ఓవరాల్గా ఈ పెట్ బాటిల్ కన్జంప్షన్ అనేది బాగా పెరుగుతుందండి మన ఇండియాలో, అందులో డౌట్ లేదు. అంటే మనం ఈ ప్లాస్టిక్ వాడకం అనేది అనుకుంటాం కానీ మనం తగ్గిస్తామని తగ్గిద్దామని అనుకుంటాం కానీ అది కాదు. కాబట్టి ఏంటంటే ఇటువంటి కంపెనీస్కి బాగా భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక కంపెనీ విషయానికి వస్తే ఫండమెంటల్ పరంగా ఇంతకుముందు చెప్పినట్టుగా బాగానే ఉంది. ఇది కూడా మార్జిన్ తక్కువ మార్జిన్ ఉంటుందండి, చాలా తక్కువ మార్జిన్ ఉంటుంది దీంట్లో కూడా.
అయితే కంపెనీ క్యా కెపాసిటీని కూడా ఎక్స్పాండ్ చేస్తున్నారు. అంటే క్యాపెక్స్కి బాగా డబ్బు ఖర్చు పెట్టి ప్రొడక్షన్ పెంచాలి. వీళ్ళకి ఏంటి అంటే ప్రొడక్షన్ పెంచితే వాల్యూమ్ పెరుగుతుందండి. సో ప్రొడక్షన్ పెంచడానికి వీరు నిర్ణయాలు తీసుకొని క్యాపెక్స్ చేశారు. సో అందులో భాగంగా నె ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ సెవెన్కి వీళ్ళకి ప్రొడక్షన్ పెరిగే అవకాశం ఉంది. సరే, కెపాసిటీ పెరిగే అవకాశం ఉంది, ప్రొడక్షన్ పెంచడానికి కెపాసిటీ పెరిగే అవకాశం ఉంది. అదే కానీ జరిగితే దగ్గర దగ్గర నేను అనుకోవడము ఒక ఇప్పుడు దగ్గర దగ్గర పదిహేను వందల కోట్ల కంపెనీ కాస్త రెండు వేల కోట్లు ఈజీగా దాటే అవకాశాలు ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ సెవెన్కి కనపడుతున్నాయండి. ఇప్పుడు లేటెస్ట్గా కానీ గమనిస్తే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి కానీ గమనిస్తే ఒక వన్ ఇయర్లో గ్రోత్ థర్టీ పర్సెంట్ గ్రోత్ రెవెన్యూస్లో చూసాం. అయితే ఇదే గ్రోత్ ఉంటుందని అనుకోవాకండి. ఇప్పుడు కొంచెం నెక్స్ట్ ఒక అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ అంటే రెండు క్వార్టర్లు కొంచెం రెవెన్యూస్ పరంగా తగ్గొచ్చు. బట్ ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ రెవెన్యూస్లో గ్రోత్ అనేది నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కంపెనీని మీరు తీసుకోవచ్చు. తర్వాత మ్యూచువల్ ఫండ్స్ భారీగా ఇన్వెస్ట్ చేశారండి ఈ కంపెనీలో. మీరు చూస్తే స్మాల్ క్యాప్, మైక్రో క్యాప్ కంపెనీస్లో ఎక్కువ మ్యూచువల్ ఫండ్స్ హోల్డింగ్స్ అంతా కూడా చాలా కంపెనీస్ దీనికి దీంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాయి. కాబట్టి మీరు కిందకు వచ్చినా కూడా కంగారు పడ్డా పడాకండి. ఇంకా కొంచెం కిందకి రావడానికి అవకాశాలు కూడా కొట్టిపారేయలేము. అయినా సరే మీరు భవిష్యత్ అండి, ఫస్ట్ మీరు ఏం చూడాలంటే సెక్టార్ ఏంటి. ఇప్పుడు మనం మాట్లాడుకున్న రెండు కూడా ఏంటి అంటే చాలా ఫాస్ట్గా ఎకానమీలో మార్పు తగ్గట్టుగా ఈ ఈ ఈ ఈ కంపెనీస్ రెవెన్యూస్ కూడా పెరుగుతాయి. సో ఒకరు ఎవరన్నా వాషింగ్ మిషన్ కొంటే పీజీ ఎలక్ట్రోప్లాస్టిక్ అది అడ్వాంటేజ్, అది దానికి పాజిటివ్ అంశము. ఎవరన్నా ఏసీ కొంటే పీజీ ఎలక్ట్రోప్లాస్టిక్కి పాజిటివ్ అంశము. అదేవిధంగా మనం వాటర్ తాగితే వాటర్ దాకి బాటి బాటిల్ అవతల మనం పారేసాం అనుకోండి, గణేష్ ఈకోస్పియర్ లాంటి కంపెనీస్కి రెవెన్యూస్ పెరుగుతుంది. ఈ విధంగా అంటే మనం ప్రాక్టికల్గా చూడాలండి, ప్రాక్టికల్గా మనం చూడాలి. అంతేగాని ప్యూర్లీ ఈ రేషియోస్ బేస్ కాకుండా ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మనం ముందుగానే ఊహించాలి. అట్లా ఊహించినప్పుడే మనం కరెక్ట్గా స్టాక్స్ని పట్టుకోగలుగుతాము. కాబట్టి రెండు కూడా లాంగ్ టర్మ్కి పెట్టుకోండి. నేను అనుకోవడము ఈ గణేష్ గణేష ఈకోస్పియర్కి నెక్స్ట్ ఒక మూడేళ్ళు మంచి మూడేళ్ళ తర్వాత రెవెన్యూస్లో బాగా మనకి గ్రోత్ కనపరిచే అవకాశాలు ఉంటాయి. సో ఫస్ట్ ఒక నెక్స్ట్ ఆరు నెలలు మాత్రం కొంచెం గడ్డుకాలం అనుకోవచ్చు. బట్ ఓవరాల్గా నేను అనుకోవడం ఈ రెండు స్టాక్స్ కూడా ఇన్వెస్ట్మెంట్కి బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you అండి.